Hello, welcome to Dr. Sagar Sir classes on Indian economy. So we were looking into national income concepts. అందులో దానికి సంబంధించిన ఇంకా కొన్ని టాపిక్స్. సో ప్రైమరీ ఇన్కమ్ అంటే ఏంటి, సెకండరీ ఇన్కమ్ అంటే ఏంటి, లిమిటేషన్స్ ఆఫ్ GDP, ఇవన్నీ ఈ క్లాస్లో చూద్దాం. సో ఇక్కడ ప్రైమరీ ఇన్కమ్ అంటే దీన్నే ఫ్యాక్టరీ ఇన్కమ్ అని కూడా అంటారు, దీన్ని ప్రాథమిక ఆదాయం అంటారు. సో ఇవి వేటి నుండి వస్తుందంటే నాకు ఆల్రెడీ తెలుసు, చూసినాం లాస్ట్ క్లాస్లలో. రెంట్ నుండి వచ్చేదాన్ని, సో రెంట్ ద్వారా వచ్చే ఆదాయం అదే, that is wages ద్వారా మరియు ఇంట్రెస్ట్ ద్వారా మరియు ప్రాఫిట్ ద్వారా. సో ఇలా వచ్చిన ఆదాయాన్ని మనము ప్రాఫిట్ ద్వారా కానీ, ప్రాఫిట్ దేనికి వస్తుంది, ఇంట్రెస్ట్ దేనికి వస్తుంది, వేజెస్ దేనికి వస్తున్నాయి, రెంట్ దేనికి వస్తుంది అనేది నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పాను ఆల్రెడీ. సో ఇలా వచ్చిన ఆదాయాన్ని మనము ఫ్యాక్టర్ ఇన్కమ్ అంటాం, దీన్నే ప్రైమరీ ఇన్కమ్ అంటాం, దీన్నే ప్రాథమిక ఆదాయం కూడా అంటాం, రైట్. సో మరి సెకండరీ ఇన్కమ్ అంటే ఏంటిది? దీన్నే ట్రాన్స్ఫర్ పేమెంట్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ కూడా అంటాము. సో ట్రాన్స్ఫర్ పేమెంట్స్ అన్న సెకండరీ ఇన్కమ్ అన్న కూడా ఇదే, దీన్ని రెండో ఆదాయం అంటాము. ఇవి ఏంటంటే మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చూసినాం. అగైన్ స్కాలర్షిప్స్ ద్వారా వచ్చే ఆదాయం కావచ్చు, డొనేషన్స్ కావచ్చు, గిఫ్ట్స్ కావచ్చు, ఫైన్స్ కావచ్చు, చారిటీస్ కావచ్చు, ఇవన్నీ సెకండరీ ఇన్కమ్ కిందకి వస్తాయి. సో ఈ జిఎన్పి క్యాలిక్యులేషన్లో జిఎన్పి క్యాలిక్యులేట్ చేసేటప్పుడు మనము ఈ సెకండరీ ఇన్కమ్ని ఇగ్నోర్ చేస్తామని చూసాం ఆల్రెడీ, రైట్. సో సెకండరీ ఇన్కమ్ను మనం కన్సిడర్ చేయము GNP క్యాలిక్యులేషన్లో, right. So that is very important point we have to remember. Next, so there are some limitations. GDP calculate కంప్యూటేషన్లో కొన్ని పరిమితులు ఉన్నాయి. సో అవి ఏంటివి అంటే, first let us assume with one example. So ఇక్కడ ఇండియన్స్ ఉన్నారనుకోండి, Indians income, there are different people, let us say. So person one, he earns around 900 rupees, right. రెండో వ్యక్తి వచ్చేసి జీరో ఇన్కమ్. సో మూడో వ్యక్తి వచ్చేసి ఇక్కడ జీరో ఇన్కమ్. సో టోటల్ GDPని కంప్యూట్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ 900 అవుతుంది, రైట్. సో అదే వేరే డెవలప్డ్ కంట్రీలలో చూసినాం అనుకోండి. So let us assume Slovakia కానీ స్వీడన్ లాంటి దేశాలలో. సో ఇక్కడ let us assume ఇక్కడ ముగ్గురు పర్సన్స్ ఉన్నారు. ఈ ముగ్గురు పర్సన్ ఒక్కొక్కరు 300 300 ఇన్కమ్ అనుకోండి. సో వీళ్ళ GDP calculate చేస్తే ఏమవుతుంది, 900. ఇక్కడ ఏంటిది, ఇండియన్ GDP అంటే ఒక్కడే 900 రూపీస్ ఎర్న్ చేస్తున్నాడు, మిగతా ఇద్దరు 0 0 ఇన్కమ్ ఉంది, 0 0 ఇన్కమ్ ఉంది. GDP ఇక్కడ 900 వచ్చేసింది. అట్ the same time అదర్ డెవలప్డ్ కంట్రీస్లలో లైక్ స్లోవాకియా ఇట్లా, సో వాళ్ళది ఇన్కమ్ అనేది ఒక్కొక్క ఇండివిజువల్కు ఆల్మోస్ట్ సేమ్ ఉంది ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో. సో GDP క్యాలిక్యులేట్ చేస్తే 900 ఉంది. ఇక్కడ రెండు కంట్రీలది GDP 900. But what is difference? Individual ఇన్కమ్స్లలో తేడా వచ్చేసింది ఇక్కడ మనకు. ఓకే, దీన్ని ఏమంటామంటే ఈ GDP కంప్యూటేషన్లో మనము ఇన్ఈక్వాలిటీ ఆఫ్ ఇన్కమ్ని అంటే ఆదాయ అసమానతలను మనము కన్సిడర్ చేయము GDP కంప్యూటేషన్లో. సో ఇండియన్ కాన్సెప్ట్లో చూస్తే మనకు there are income inequalities. ఇక్కడ చూడండి, ఇక పర్సన్ వన్ ఈ ఎర్నడ్ అరౌండ్ 900 రూపీస్, పర్సన్ టూకు పర్సన్ త్రీకి జీరో ఇన్కమ్ ఉంది. Okay, so when it comes to here in developed countries almost every person is earning almost same income. So but GDPలో రెండు సేమే ఉన్నాయి. అంటే దాని మీనింగ్ ఏంటి ఇక్కడ? GDP computation అనేది ఇన్ఈక్వాలిటీ ఆఫ్ ఇన్కమ్ను among the individuals it won't consider. ఆదాయ అసమానతలను ఇది పరిగణలోకి తీసుకోదు. ఇది ఒక లిమిటేషన్ GDP కంప్యూటేషన్లో, రైట్. దాంతోపాటుగా it ignores barter exchanges. Barter exchanges అంటే వస్తు మార్పిడి. అంటే ఏంటిది? నా దగ్గర కొన్ని టమాటాలు ఉన్నాయి, నీ దగ్గర సమ్ రైస్ ఉంది అనుకుందాం. So we'll exchange with tomato with rice, దీన్ని బార్టర్ సిస్టమ్ అంటాం. సో బార్టర్ సిస్టంలో జరిగే ట్రాన్సాక్షన్స్ని GDP కంప్యూటేషన్లో మనం కన్సిడర్ చేయం. So this is another limitation. So barter సిస్టంలో చాలా ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి. బిజినెస్ అంటే బిజినెస్ యాక్టివిటీస్ అన్నట్టు ఇవి ఎకనామీలో పార్ట్ అయినప్పటికీ బార్టర్ సిస్టంలో జరిగే ఎక్స్చేంజెస్ని మనము GDP కంప్యూటేషన్లో కన్సిడర్ చేయము. సో నెక్స్ట్ ఏంటంటే non market activities. Non marketed activities అంటే ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్ డొమెస్టిక్ వర్క్ అంటే గృహ పని బై ఎ మదర్. సో ఒక మదర్ ఇంట్లో తల్లి చేసే పనులు ఉంటాయి కదా. సో ఈ పనులు యాక్టివిటీస్ అయినప్పటికీ they are producing some services అయినప్పటికీ so we are not considering those services as a GDP in the GDP computation. These are kind of we call them as non-marketed activities. Okay, ఇవి మార్కెట్ చేయము, తల్లి చేసే పనులను మార్కెట్ చేసేటి కాదు కాబట్టి వీటిని GDP కంప్యూటేషన్లో కన్సిడర్ చేయట్లేము. ఇంకా దేన్ని కన్సిడర్ చేయము అంటే GDP ignores opportunity cost. Opportunity cost అంటే అవకాశ ఖర్చు. అవకాశ ఖర్చు ఏంటంటే నేను చెప్తాను. సో మనకు తెలుసు రీసెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఆల్మోస్ట్ 7.8 మిలియన్ చైల్డ్ లేబర్స్ ఉన్నారు ఇండియాలో 2023 ఇయర్స్కి 7.8 million child labourers. So let us see here, ఒక చైల్డ్ లేబర్ ఉన్నాడు అనుకుందాం. సో ఈ child labour let us say he produced 60,000 per annum.
కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లలో ఇన్వాల్వ్ అయ్యి ఒక సంవత్సరానికి 60,000 సంపాదించింది అనుకుందాం. సో ఇతని సంపాదనను కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లలో ఈయన ప్రొడ్యూస్ చేసిన గూడ్స్ను we are considering in the GDP. అలాగే ఒక చైల్డ్ లేబర్, సో ఈ involved in some economic activities and he earned around 60,000. He produced services of worth 60,000 or else goods of worth 60,000. So ఈ goods worth market value 60,000 ఉన్న గూడ్స్ ప్రొడ్యూస్ చేసింది కాబట్టి అతను ప్రొడ్యూస్ చేసిన goods or services they are included in the GDP, right? So ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, if the same person, if he has given proper education, he could have become a doctor. Okay, ఈ చైల్డ్ లేబరు ప్రాపర్ ఎడ్యుకేషన్ కనుక ఇచ్చి ఉంటే అతను మంచి డాక్టర్ అయ్యేటోడు. సో డాక్టర్ అయిన తర్వాత he could produced instead of 60,000 60 lakhs per annum produce చేసేటోడు. అంటే ఏంటిది, 60 అతనికి ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇవ్వకపోవడం వల్ల మనం ఒక ఆపర్చునిటీని మిస్ అయినాం అన్నట్టు ఇక్కడ దాని మీనింగ్. ఓకే, ఆపర్చునిటీ కాస్ట్ అంటే ఏంటంటే ఇతనికి ఎడ్యుకేషన్ కల్పించి ఉంటే ఇతను ఒక డాక్టరో లేకపోతే ఒక ఇంజనీరో అయిపోయి instead of 60,000 per annum 60,000 ఒక సంవత్సరంలో ప్రొడ్యూస్ చేసే బదులుగా అతను 60 lakhs produce చేసి ఉండొచ్చు. So this is called opportunity cost. So డెఫినేషన్లో దీని ఆపర్చునిటీ కాస్ట్ని ఎలా డిఫైన్ చేస్తామంటే, return of the best alternative not chosen minus return of the chosen alternative. So ఇది మనం డాక్టర్గా చూజ్ చేసుకోలేము, ఇట్లా ఇతన్ని చూజ్ చేసుకున్నాం అక్కడ. Okay, return of the alternative అంటే ఏంటిది, ఇక్కడ 60,000 చూసుకున్నాము మనం. ఇక్కడ యాక్చువల్గా చూసుకోవాల్సింది బెస్ట్ ఏంటిది, డాక్టర్ అయి ఉంటే 60 lakhs అయి ఉండేది. ఓకే, ఇది 60,000. సో ఈ డిఫరెన్స్ను మనం ఆపర్చునిటీ కాస్ట్ అంటాం. సో GDP అనేది ఈ ఆపర్చునిటీ కాస్ట్ను కన్సిడర్ చేయదు, ఆపర్చునిటీ కాస్ట్ ఇంక్లూడ్ అయి ఉండదు ఇందులో. సో GDP కంప్యుటేషన్లో, రైట్. సో దాంతోపాటుగా GDP అనేది it does not actually reflect the real state of Indian economy. అంటే ఇండియన్ ఎకానమీలో ఉన్న నిజమైన స్వరూపాన్ని ఇది చూపెట్టదు. ఎందుకు కారణాలంటే ఒక్కటొక్కటి చూద్దాం. So there is a presence of unorganised sector. Unorganised sector అంటే అసంఘటిత రంగం అంటాం. సో ఈ అసంఘటిత రంగంలో ఏముంటుందంటే అన్ని ఎకనామిక్ యాక్టివిటీస్ అనేటిది they are not captured in the GDP computation. అంటే ఏంటి, let us say unorganised sector అంటే ఏంటిది, it could be some లోకల్ మార్కెట్స్లలో జరిగే యాక్టివిటీస్ కావచ్చు, లేకపోతే బయట రోడ్ల మీద పెట్టి కూరగాయల బండి, I mean వేరే అమ్మడానికి వస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ కిందకి వస్తాయి. సో ఈ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో జరిగే ఎకనామిక్ యాక్టివిటీస్ని మనము GDP కంప్యుటేషన్లో కన్సిడర్ చేయం, రైట్? సో దాంతోపాటుగా intentional under reporting. Intentional under reporting అంటే ఏంటిది? ఉద్దేశపూర్వకంగా తక్కువ నివేదించడం. ఉద్దేశపూర్వకంగా తక్కువ ఎవరు తక్కువ చేస్తారంటే బిజినెస్ పీపుల్. ఈ బిజినెస్ పీపుల్ ఏం చేస్తారంటే ఎన్ఎస్ఓ సర్వే జరిగేటప్పుడు వాళ్ళ production level, let us say 1 lakh rupees production జరిగి ఉంటే వాళ్ళు ఏం చెప్తారంటే మాకు దగ్గర ఓన్లీ 10,000 ప్రొడక్షనే జరిగింది అని చెప్తారు. ఏది ఎన్ఎస్ఓ సర్వే చేసేటప్పుడు ఎంత ప్రొడక్షన్ జరిగింది మీ బిజినెస్లో అని అడిగితే instead of 1 lakh they will report it as a 10,000. 10,000 విలువైన ప్రొడక్షన్ మాత్రమే జరిగిందని వాళ్ళు నివేదిక ఇస్తారు అన్నట్టు. ఏది బిజినెస్ పీపుల్ ఎవరికి ఇస్తారు? ఎన్ఎస్ఓ సర్వే జరిగినప్పుడు. సో ఎన్ఎస్ఓ ఈ లెక్కల ప్రకారం ఏమనుకుంటుంది, 10,000 ప్రొడక్షన్ జరిగింది అనేది అండర్ రిపోర్ట్ చేస్తుంది. GDP computation ఇది రిఫ్లెక్ట్ అయిపోతుంది కదా. సో ఇంటెన్షనల్ అండర్ రిపోర్టింగ్ వలన కూడా GDP computation అనేది ప్రాపర్గా జరగట్లేదు అన్నట్టు, right? So that is the reason we are ఇది ట్రూ పిక్చర్ కాదు. ఇంటెన్షనల్ అండర్ రిపోర్టింగ్ జరిగింది కాబట్టి GDP computation అనేది it is not reflecting the true picture of a Indian economy. So దాంతోపాటు నెక్స్ట్ ఏంటిది అంటే, so there is a presence of large size of parallel economy. Parallel economy దేని మీద రన్ అవుతుందంటే బ్లాక్ మనీ మీద. మరి బ్లాక్ మనీ అంటే నల్లధనం, మరి క్యాష్ డీలింగ్స్, ఎక్కువ క్యాష్ ద్వారా ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి, నల్లధనం ద్వారా ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి. ఇలా జరిగేదాన్ని మనం ప్యారలల్ ఎకానమీ అంటాం, సమాంతర ఎకానమీ అంటాం. సో ఇండియాలో ఇది ప్యారలల్ ఎకానమీ అనేది చాలా పెద్ద మొత్తంలో జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, మనకు నిజమైన ఎకనామిక్ యాక్టివిటీస్ ఎన్ని జరుగుతున్నాయి అనేది మనకు తెలియదు. That is the reason ఈ GDP అనేది యాక్చువల్ ఇండియన్ ఎకానమీని చూపెట్టదు, actual Indian economy, real state of Indian ఎకానమీని చూపెట్టదు. ఈ మూడు కారణాల వల్ల ఏంటంటే presence of unorganised sector, intentional under reporting, దాంతోపాటుగా existence of the parallel economy in Indian scenario, right? So ఈ ప్యారలల్ ఎకానమీ దేని ద్వారా నడపబడుతుందంటే బ్లాక్ మనీ మరియు క్యాష్ డీలింగ్స్ ద్వారా. ఇవి GDP కంప్యుటేషన్లోకి రావట్లేవు. That is the reason Indian true economy చూపెట్టట్లేదు, right? So దాంతోపాటుగా నెక్స్ట్ ఏంటంటే ఈ GDP అనేది it offers only quantitative picture, it ignores the qualitative dimensions. దాన్ని negative or else negative externalities. It ignores the negative externalities or qualitative dimension. Negative externalities అంటే ఏంటిది? ప్రతికూల బాహ్య ప్రభావాలు అంటే ఏంటో చూద్దాం ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కువ కోల్ యూజ్ చేసినాం అనుకోండి, కోల్ యూజ్ చేసినాం అనుకోండి, సో ఎక్కువ కోల్ యూజ్ చేయడం వల్ల ఎక్కువ థర్మల్ పవర్ ప్రొడక్షన్ జరుగుతుంది. So more coal based thermal power production thus leads to definitely more GDP. Thermal power production ఎక్కువ జరిగిందంటే ఏంది? పవర్ ప్రొడక్షన్ ఎక్కువ జరిగింది కాబట్టి, ప్రొడక్షన్ ఎక్కువ జరిగింది కాబట్టి GDP కూడా ఎక్కువనే అవుతుంది. కానీ ఇక్కడ హై పొల్యూషన్ వస్తుంది. ఇది క్వాలిటేటివ్ పారామీటర్ ఇది. సో ఎక్కువ కోల్ వలన ఎక్కువ థర్మల్ ప్రొడక్షన్ జరిగినప్పటికీ, సో జరగడం వల్ల ఎక్కువ ప్రొడక్షన్ జరిగింది కాబట్టి ఎక్కువ GDP కూడా వస్తుంది. కానీ ఎక్కువ GDP at the cost of what? Use of more coal. More coal దేనికి దారితీస్తుంది? మోర్ బొగ్గు, ఎక్కువ మొత్తంలో బొగ్గు వాడకం దేనికి దారితీస్తుంది అంటే పొల్యూషన్కి దారితీస్తుంది, రైట్? ఈ పొల్యూషన్ దారితీయడం అనేది ఏంటిది? ఇది ప్రతికూల నెగటివ్ ఎక్స్టర్నాలిటీ అంటాం. నెగటివ్ ఎక్స్టర్నాలిటీ అంటే it's a qualitative terminology. Quantitative ఇక్కడ ఎక్కువ మొత్తంలో ప్రొడక్షన్ జరగడం పైన ఫోకస్ చేస్తాం కానీ అది క్వాంటిటేటివ్ అంటాం. సో క్వాలిటేటివ్ ఏంటిది? అది ఇండైరెక్ట్గా పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది అనే విషయాన్ని GDP అనేది ఇగ్నోర్ చేస్తుంది. సో GDP అనేది కన్సిడర్ చేయదు, ఓన్లీ క్వాంటిటేటివ్ పిక్చర్నే ఇస్తుంది, క్వాలిటేటివ్ పిక్చర్ని ఇది ఇగ్నోర్ చేస్తుంది GDP computation. So that is the reason. So economist Peter Wood 1980sలోనే he introduced a concept called green accounting. Green accounting అంటే పర్యావరణ గణన అంటాం. సో ఈ పర్యావరణ గణన అండ్ గ్రీన్ GDP అనేది కంప్యూట్ చేస్తాం, ఇంట్రడ్యూస్ చేస్తాడు. అది ఎందుకు అంటే to account for environmental cost. So ఇలా <clears throat> GDP compute చేసేటప్పుడు ఎన్విరాన్మెంటల్ కాస్ట్లను కూడా పరిగణలోకి తీసుకుంటూ సో గ్రీన్ అకౌంటింగ్ లేదా గ్రీన్ GDP అనే కాన్సెప్ట్ను ఎకనామిస్ట్ పీటర్ వుడ్ అతను 1980స్లోనే ఇంట్రొడ్యూస్ చేస్తుండు ఈ డైమెన్షన్ను పరిగణలోకి తీసుకోవడానికి, right? So these are the limitations of GDP. So thank you. I request you, all of you, please like and share, subscribe to my YouTube channel. So it helps me a lot to produce more videos for <coughs> in near future.